ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ,
నా ఒంటి నిండా దెబ్బలు తగిలాయి తల్లి, నేను ఆ నొప్పి భరించలేకపోతూ ఉన్నాను, నన్ను కాపాడు తల్లి. అంతేకాకుండా ఈ దెబ్బలకి కారణం ఎవరో తెలుసా? నువ్వే తల్లి అని చెప్పి మనకి ఒక గొప్ప సందేశాన్ని ఈరోజు చెప్తున్నారండి. ఏంటి బాబా మన వల్ల దెబ్బలు తగలడం ఏంటి, అసలు ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
మీ పేరు, పుట్టిన తేదీ, జాతకం, ముఖ్య లక్షణాలు, ఫోటో చూసి మీ సంపూర్ణ భవిష్యత్తు చెప్పగలరు. వ్యాపారాభివృద్ధి, ఉద్యోగ సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు, వివాహం ఆలస్యం, సంతానం ఆలస్యం, భార్యాభర్తల గొడవలు, మనశ్శాంతి లేకపోవటం, విదేశీ ప్రయాణం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, శత్రు ప్రయోగాలు, కోర్టు సమస్యలు, రియల్ ఎస్టేట్, సినీ ఫీల్డ్, రాజకీయం, నరఘోష, నాగదోష సమస్యలు, లక్ష్మీ శాంతి, గృహశాంతి, ఇంకా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా శాంతి పూజలు చేయబడును. నూరు శాతం శాశ్వత పరిష్కారం చూపబడును. స్త్రీ పురుష వశీకరణం, జన వశీకరణం, ధన వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? గురువుగారు మంచి హస్తవాసి కలిగిన వారు. ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించండి.
ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా అండి మీ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అండి. మనకి ఇంతవరకు Journey with Sai కానీ, Journey with Sai all tips కానీ ఈ రెండు ఛానల్స్ కూడా మీరు ఎలా అయితే కనుక ఆదరణ ఇస్తూ ఉన్నారో అలాగే ఇప్పుడు మీ అందరి కోసము అండి మనం శారీ బిజినెస్ స్టార్ట్ చేశాము. అందుకోసం అండి నేను కొత్తగా ఒక ఛానల్ స్టార్ట్ చేశాను, Sai Suja Saree Collections అని. ఈ ఛానల్ని కూడా మీరు అంతగా ఆదరిస్తారని నేను ఎదురు చూస్తున్నానండి. అంటే శారీస్ కావాల్సిన వాళ్ళు మీకు వాట్సాప్ నెంబర్ ఇస్తానండి. వాట్సాప్లోనే మీరు స్క్రీన్ షాట్ తీసుకొని శారీస్ని బుక్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మనకి ఈ రోజున కొత్త కలెక్షన్ అనేది వచ్చిందండి. అంటే అన్ని శారీస్ అండి, కాటన్ శారీస్ కానీ, మీకు పూనం శారీస్ కానీ, పట్టు శారీస్ కానీ, మనకి అంబానీ శారీ అని చెప్పి వచ్చిందండి. చాలామంది కూడా అన్ని శారీస్ అడుగుతున్నాను. నేను స్టార్టింగ్లో కొన్ని శారీసే పెట్టాను, కానీ ఈ రోజు అండి కొత్త స్టాక్ వచ్చింది. శారీస్ అన్నీ కూడా ఉన్నాయి. మీకు ఏ శారీ కావాలో నాకు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆ వీడియో లింక్ని అంటే ఈరోజు పెట్టిన ఆ వీడియో లింక్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి, అది కూడా చూడండి. వాట్సాప్ నెంబర్కి మీరు కాల్ చేశారు అని అంటే మీకు ఫొటోస్ కూడా కావాలంటే పంపిస్తాను. అంతేకాకుండా ఈ ఛానల్ చూసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ కూడా చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. బాబా పంపించే సందేశాలన్నీ కూడా అండి నాకు ఎంతోమంది కాల్ చేస్తున్నారు ఈ నెంబర్కి చేసి, అక్క నాకు నిజంగా మీ వల్ల చాలా మంచి జరిగింది అక్క, బాబా నన్ను చివరి క్షణాల్లో కాపాడారు అని. అలాగేనండి ఈరోజు చెప్పబోయే సందేశం కూడా అండి మనందరము తెలుసుకోవాల్సిన ఒక గొప్ప విషయం. ఈరోజు ఒక భక్తుడిని చూసి బాబా చెప్పిన ఒక విషయం అండి. తల్లి, నీ వల్ల నాకు ఒళ్ళంతా కూడా దెబ్బలు తగిలాయి, నేను ఆ నొప్పి భరించలేకపోతున్నాను, నన్ను కాపాడు తల్లి అని చెప్పి బాబా చెప్తున్నారండి. ఎందుకు అలా అంటున్నారనేది ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందామండి.
ఒక ఊరిలో ఒక బాబా భక్తుడున్నాడండి. ఆయన చాలా వరకు కూడా ఎన్నో రకాల పూజలండి. బాబా ఎక్కడున్నా కూడా ఆలయాలకు వెళ్ళిపోవడం కానీ, ఆయన కోసం అన్ని రకాల అభిషేకాలు కానీ, పూజలు, పరిహారాలు అన్నీ చేస్తూ ఉంటాడండి. అతనికి చాలా వరకు కూడా బాబా అంటే నమ్మకం. ఏం చేసినా సరే బాబాకి తెలియకుండా ఆయన చేయనే చేయడనమాట. అలాంటిది అతని లైఫ్ అనేది ఇప్పుడు చాలా బాగా రన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉన్నాను అని చెప్పి ఎంతోమందికి దాన ధర్మాలు చేస్తూ ఉంటాడండి. ఒకరోజు ఏమైంది అని అంటే, తన ఇంట్లో అండి ఒక వంద మందికైనా సరే, తను వంద మందికో నూట యాభై మందికైనా సరే కనీసం భోజనాలు పెట్టాలి అని చెప్పి తన ఇంట్లోనే అరేంజ్ చేస్తాడనమాట భోజనాలు అనేవి. ఇంకా భోజనానికి వచ్చే వాళ్ళందరూ కూడా వస్తూ ఉంటారు, భోజనాలు తినడానికి తినేసి వెళుతూ ఉంటారండి. అందులో ఒక భక్తుడండి బాబా కోసం బాబాని మనసులో తలుచుకొని ఈ భక్తుడికి అండి, అంటే ఇప్పుడు ఎవరైతే కనుక భోజనాలు ఏర్పాటు చేశారో అతనికి ఒక బహుమానంగా ఇవ్వాలి అని చెప్పి ఒక ఫోటోని, ఒక ఫ్రేమ్ కట్టించుకొని ఒక ఫోటోని అతనికి ప్రజెంట్ చేయడం కోసం, ఒక గిఫ్ట్ ఇవ్వటం కోసం తీసుకొస్తాడండి. తీసుకొని వస్తూ ఉండగా అక్కడ జనాలు అనేది ఎక్కువగా ఉండడం వల్ల అతను వంద మంది నూట యాభై మంది అని అనుకుంటారండి, కానీ అక్కడ బాగా రష్ అనేది ఎక్కువైపోతుందండి. రెండు వందల పైగా మా జనాలు ఉండడం వల్ల వాళ్ళందరినీ తప్పించుకొని లోపలికి రాక రావడానికి ముందుగా ఏమవుతుంది అని అంటే, అతని చేతిలో ఇంచి ఏదైతే ఒక ఫోటో తీసుకువెళుతున్నాడో ఆ భక్తుడికి ఇవ్వటం కోసం ఆ బాబాగారి ఫోటో అనేది కింద పడిపోతుందన్నమాట. కింద పడిపోయిన ఆ ఫోటోని అతను తీయలేకపోతున్నాడండి. అంటే తోసేస్తున్నారనమాట. అందరూ తొక్కుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. బాగా రద్దీగా ఉంది, ప్లేస్ అనేది చాలా తక్కువగా ఉండడం వల్ల చాలా రద్దీగా ఉంది. ఆ కింద పడిపోయిన ఫోటోని అతను తీయలేకపోతూ ఉన్నాడు. అందరూ కూడా అది ఆ ఫోటో అనేది తిరగబడి ఉందండి. ఆ ఫ్రేమ్ అనేది లోపలికి తిరగబడి ఉందన్నమాట. ఉండేసరికి అది అందులో ఏముందో కూడా తెలీదు. అందరూ తొక్కుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు ఆ బాబా గారి ఫోటోని. నిజంగా బాబా మనకి సాయి సచ్చరిత్రలో ఏమని చెప్పారండి? తల్లి, నేను నువ్వు షిరిడీ రావాల్సిన అవసరం లేదు, షిరిడీలో మాత్రమే నేను ఉండలేదు. ప్రతి విషయంలోనూ కూడా ప్రతి బాబా గారి ఫోటోలో కానీ విగ్రహంలో కూడా నేనుంటాను. నేను ఎక్కడైతే కనుక అలాంటి ఒక ఫోటో కనిపిస్తుంది అందులో అయినా సరే బాబా మాట్లాడతారు మనతో అని అన్నట్టుగా సాయి సచ్చరిత్రలో మనకి చెప్పారండి. అలాగే ఆ ఫోటోలో కూడా బాబా రూపం అనేది ఉంది. ఆ ఫోటోకు కూడా ప్రాణం అనేది ఉంటుందండి. అలాగా అందరూ తొక్కుతూ ఉండేసరికి ఆయన ఆయనకి ఏమైపోయింది, చాలా కూడా ఒళ్ళంతా నొప్పులు వచ్చేసింది. అరుస్తూ ఉన్నారనమాట, నన్ను కాపాడండి అని చెప్పి. నిజంగా ఆ భక్తుడికి ఆ రోజు ఆ ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత చివరి వరకు కూడా అందరూ వెళ్ళిన తర్వాత అతను ఆ భక్తుడు చెప్పాడనమాట, ఇలా మీకోసం నేను ఒక ఫోటో తీసుకొచ్చానండి, ఇలాగ రద్దీగా ఉండడం వల్ల వాళ్ళ మధ్యలో ఆ ఫోటో అనేది పడిపోయింది, బాబాగారి ఫోటో పడిపోయింది అని చెప్పి వెళ్ళిన తర్వాత అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇతను ఇతన్ని కూడా ఎవరి కోసమైతే ఫంక్షన్ ఫంక్షన్ ఏర్పాటు చేశారో అతనండి జనాలందరూ వెళ్ళిపోయిన తర్వాత అక్కడికి వచ్చి నిలబడి చూస్తున్నప్పుడు ఆ ఫోటో అంతా కూడా ఫ్రేమ్ కూడా పగిలిపోయి అంతా చూ విరిగిపోయి ఉందండి. అక్కడికి చూసేసరికి బాబాగారి ఫోటో అంతా చినిగిపోయి అంత ఇదిగా ఉంది. అయ్యో నన్ను అప్పుడే పిలిచి ఉండాల్సిందండి, బాబాకి చూడండి ఇలా అయిపోయింది అని చెప్పేసి ఇద్దరు కూడా బాధపడుతూ ఉన్నారు భక్తులు. అతనికి చాలా మనసు అనేది చాలా కష్టమండి. ఇంకా ఆ రోజు రాత్రి పడుకున్నప్పుడు ఆలోచిస్తూ ఉన్నాడు, అయ్యో ఇలా జరిగింది అని. ఎప్పుడు కూడా అండి బాబా ఫోటోనే కదా, బాబా విగ్రహమే కదా, అయితే అయిందిలే అని చెప్పేసి మనం ఎలా పడితే అలా వదిలేయకూడదండి. కొంచెం మన మనకు ఒక కథ కూడా బాబా తెలియచేశారండి. ఒకళ్ళ ఇంట్లో ఒక ఫోటో అనేది తగిలిస్తారనమాట. తగిలిచ్చినప్పుడు బా ఆ ఫోటో కొంచెం సైడ్కి వేలాడుతూ ఉంటుందండి. అప్పుడు ఆ రోజు ఆ భక్తుడికి కలలో కనిపించే బాబా చెప్పిన మాట, అమ్మ నాకు మెడ నొప్పి వస్తుందమ్మా, నన్ను సరిగ్గా కూర్చోబెట్టవా అని. నిజంగా ఒక్కొక్క ఫోటోలో కూడా ఆయన జీ జీవిస్తూ ఉన్నారనమాట. అందువల్ల ఆ భక్తుడికి కూడా మనసులో అనిపిస్తుంది, అయ్యో బాబా ఇలాంటి మాటలు చెప్పారే, అయ్యో ఇలా జరిగిందే ఇలాగా అని చెప్పేసి బాధపడుతున్నప్పుడు నిజంగానే కలలో కనిపించి, నాయనా నా ఒళ్ళంతా కూడా దెబ్బలు తగిలాయి, నేను నొప్పి భరించలేకపోతున్నాను, నన్ను కాపాడు అని చెప్పి అరుస్తున్నట్టుగా అతనికి వినిపించిందండి. ఇది అక్షరాల నిజమండి. అందువల్ల అలా గనక మీరు ఎక్కడైనా చూస్తే, ఏదైనా రద్దీ అయిన ప్లేసుల్లో కానీ బాబాగారి ఫోటో కానీ విగ్రహం కానీ మీరు చూశారు అని అంటే, ఎవరన్నా తెలుసో తెలియకో తొక్కుతూ వెళ్ళిపోతూ ఉన్నా కూడా ఆ ఫోటోలని అలా తొక్కనివ్వకుండా తీసి కాపాడి సైడ్కి ఎక్కడైనా సరే మీరు పెట్టండి. కొంతమంది ఏం చేస్తారంటే పట్టించుకోరండి. పేపర్లు మనకి పెట్టేస్తూ ఉంటారు. ఒక్కొక్క చాలా న్యూస్ పేపర్లో కానీ చిన్న చిన్న ఫోటోలు కానీ పడిపోయి చినిగిపోయినట్టుగా ఉన్నా కూడా దానికి కూడా జీవం అనేది ఉంటుందండి. అందువల్ల అలాగ ఎక్కడైనా జరుగుతూ ఉన్నా కూడా మనం చూస్తే బాబాని నిజంగా కాపాడిన వాళ్ళం అవుతామండి. అందువల్ల అలాంటి తప్పు అనేది మనం జరగకుండా చూసుకోవాలి. మన ఇంట్లో అయినా సరే బయట ఎక్కడైనా సరే అలాంటి ఒక ఒక విషయం చేసినా కూడా చాలా వరకు కూడా పుణ్యం జరుగుతుంది అని చెప్పి మనకి సాయి సచ్చరిత్రలో చెప్పబడిందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది, ఒక నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొకళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.